అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. 1955లో విజయవాడలో జరిగిన యదార్ధ సంఘటనే ఇది. అసలే అర్ధరాత్రి, రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడు జరిగింది ఈ సంఘటన. ఇది నిర్మానుష్యంగా జరిగిందని ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రకేసరి అనే దినపత్రికలో ప్రచురితమైంది కూడా. మొట్టమొదటిసారి ఈ కథ విన్న వారికి ఖచ్చితంగా గగురుపరుస్తుంది. ఏంటా సంఘటన? ఇక ఆలస్యం ఎందుకు, కథలోనికి వెళదాం రండి. విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన యాదవ కులస్తుడు. అతను ఎంతో నిజాయితీగా రాత్రనగా పగలనక కాయకష్టం చేసి రిక్షా తొక్కి తన కుటుంబాన్ని పోషించేవాడు. అతను కనకదుర్గమ్మకు అపారమైన భక్తుడు. అది 1955వ సంవత్సరం. దాదాపు అర్ధరాత్రి దాటే ఉంటుంది. రోజులు మారాయి అనే సినిమా బ్రహ్మాండంగా ఆడింది. తండోపతండాలుగా జనం వెళ్తున్నారట సినిమా చూడటానికి. వెంకన్న రాత్రిపూట సినిమా హాల్ దగ్గరకు వెళితే ఎవరినైనా దింపొచ్చు కదా అని రిక్షా ఖాళీగా తిరిగి వెళ్ళటం ఎందుకని విజయవాడలో మారుతి టాకీస్ వద్దకు చేరుకున్నాడట. అప్పట్లో ఆ సినిమా చాలా బాగా ఆడింది. సినిమాలోని అక్కినేని నాగేశ్వరరావు గారు, షావుకారు జానకి గారు నటించారు. 25 వారాల పైన ఆడిందట. చాలా మంచి సినిమా. సినిమా అయిపోయాక ఒక ఎర్రటి చీర, నుదుటిన ఒక పెద్ద బొట్టు పెట్టుకుని ఒక పెద్దవాడ వెంకన్న రిక్షా వద్దకు వచ్చి, నాయనా, ఇంద్రకీలాద్రి వద్దకు వస్తావా అని అడిగిందట. రిక్షా వెంకన్న, వస్తానమ్మా, బండెక్కండి అని అన్నాడు. ఆమె వెంకన్న రిక్షా ఎక్కింది. అసలే అర్ధరాత్రి, రోడ్డంతా చీకటిగా ఉంది. కృష్ణవేణి నది ప్రవహిస్తున్న శబ్దం, రిక్షావాడి చప్పుడు, ఎక్కడో అరుస్తున్న కుక్కల శబ్దాలు వినిపిస్తున్నాయి. అంత నిర్మానుష్యంగా ఉంది ఆ రోడ్డు. అక్కడ విజయవాడలో బ్రాహ్మణ వీధి అనే ఒక వీధి ఉంది. అక్కడకు రాగానే రోడ్డు కొంచెం ఎత్తుగా ఉంటుంది. పెద్దవాడివి కదా, కష్టపడుతున్నావు, ఇబ్బందిగా లేదా అంటుంది. ఏమీ పర్వాలేదమ్మా, కష్టపడకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మీరు కూర్చోండి, నేను తీసుకెళ్తానమ్మా అంటాడు రిక్షా వెంకన్న. వెంకన్న వెంటనే రిక్షా నుండి దిగి రిక్షాను రెండు చేతులతో లాక్కుంటూ పైకెళ్తున్నాడు. అక్కడికి రాగానే రిక్షా వెంకన్నతో ఇలా అంటుంది, అర్ధరాత్రి అయిందిగా, బాగా చీకటి పడింది, రోడ్లు కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. ఈ విజయవాడలో అర్ధరాత్రి దాటితే దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుంది కదా, నీకు భయం వేయడం లేదా అని అడిగింది. అందుకు సమాధానంగా రిక్షా వెంకన్న ఇలా అన్నాడు, మా అమ్మను చూస్తే నేను భయపడతానా అమ్మా? అలాంటిది ఈ దుర్గమ్మ మా అందరికీ అమ్మ. ఆ అమ్మను చూసి ఎవరైనా భయపడతారా? మా కష్టసుఖాలు చూస్తుంది ఆ తల్లి. నేను నా కష్టం పైన బతికేవాణ్ణి, ఎవరికీ అలాంటి అపాయం తలపెట్టని వాణ్ణి. ఆ దుర్గమ్మ మా తల్లి. ఎప్పుడూ తప్పుడు పనులు చేసేవారు భయపడతారు. ఏ తప్పు చేయని నాకు భయం ఎందుకు తల్లి? ఇదంతా ఆవిడ సామ్రాజ్యం అని అంటాడు. అలా వారు ఇరువురు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్ళాక ఇంద్రకీలాద్రి వచ్చింది. చివరకు పాత మెట్లు అని ఉంటాయి. వాటి దగ్గరికి వచ్చేసరికి, అమ్మ మీరు ఏ ఇంటికి వెళ్ళాలి అని అడిగాడు రిక్షా వెంకన్న. వెనక నుండి ఏ సమాధానం రాకపోయేసరికి అతను వెనుక వైపు చూశాడు. ఆమె రిక్షాల్లో కనపడలేదు. అంతలోనే ఎక్కడికి వెళ్ళిందా అని చుట్టూ తిరిగి చూడగా ఆమె ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. వెంకన్న ఆమెను చూసి, అమ్మా మీరు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని గట్టిగా వినపడేలా చెప్పాడు. అప్పుడు అమ్మ ఆగి వెనకకు తిరిగి, ఏమి లేదబ్బి, నీ తలపాగాలో పెట్టాను చూసుకున్నాయనా అని అంటుంది. తలపాగాలు ఎలా పెట్టింది? నాకు ఎటువంటి స్పర్శ కూడా తెలియలేదే అని రిక్షా వెంకన్న తలపాగాని విప్పి చూశాడు. అందులో ఒక 10 రూపాయల నోటు, ఒక బంగారు గాజు కనిపించింది. వెంటనే వెంకన్నకు అర్థమైంది తన రిక్షా ఎక్కింది మామూలు స్త్రీ కాదని, అమ్మలుగన్నమ్మ దుర్గమ్మని. ఆమెను వెంటనే చూడాలని కొండవైపుకు నడిచాడు. కానీ ఆమె వెంటనే మాయమైపోయింది. దానితో ఒక్కసారిగా ఆ అద్భుతాన్ని చూసిన ఆ రిక్షా వెంకన్న నోట మాట రాలేదు. ఆ క్షణం తెలియని తన్మయత్వానికి గురయ్యాడు. అతని కళ్ళు పెద్దవి చేసి అటూ ఇటూ చూస్తున్నాయి. అతని గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. ఆ అర్ధరాత్రి సమయంలో ఏం చేయాలో వెంకన్నకు అర్థం కాలేదు. ఒక్కసారిగా నిశ్శబ్ద వాతావరణంలో గట్టిగా వెర్రిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. అటూ ఇటూ గెంతుతున్నాడు. ఆ కేకలకు చుట్టుపక్కల వారు భయంతో పరుగు పరుగున అక్కడకు వచ్చి చేరుకున్నారు. అప్పటికి ఆ రిక్షావాడి ఆనందం ఆశ్చర్యాలకు అవధులు లేకుండా పోయాయి. అదే స్థితిలో వెర్రిగా కళ్ళును తిప్పుతూ ఉన్నాడు. అక్కడ పోగైన జనాలు కాస్త మొదట్లో కంగారు పడ్డారు. వెంకన్న కాస్త కుదుటపడ్డాక అసలు ఏం జరిగింది అని అడిగారు. అమ్మవారు ఉపాసనకు వచ్చారు, ఈ బీద రిక్షావాడిని అమ్మవారు అనుగ్రహించింది అని చెప్పాడు.
ఈ గాజు 10 రూపాయల నోటుని వారికి చూపించగా ఒక్కసారిగా అక్కడ ఉన్నవారు అమ్మవారిని స్మరించి కొండవైపు చూసి దండాలు పెట్టారు. జై దుర్గమ్మ, జై దుర్గమ్మ అంటూ. వెంటనే ఈ విషయం ఊరంతా పాకిపోయింది. ఆంధ్రజ్యోతిలో ఆ గాజు ఫోటోతో సహా ప్రచురితమైంది. ఇక మనలో చాలామందికి అనుమానాలు వస్తూనే ఉంటాయి. అమ్మవారు రిక్షావాడిని అనుగ్రహించడం ఏంటి అని. కాయకష్టం చేసుకుని బ్రతికే వాళ్లకు నిర్మలమైన మనసు కలవానికి అమ్మ ఎప్పుడూ కనిపెట్టుకుని ఉంటుంది. ఈ రోజుల్లో ఎంతమంది ఉద్యోగాలు ఉద్యోగం చేస్తూ కూడా లంచాలు తీసుకుంటున్న వాళ్ళు లేరు. వ్యక్తి చేసే పనిని చూసి మాట్లాడుకోవటం కాదు, అతని వ్యక్తిత్వాన్ని చూసి అమ్మ అనుగ్రహించింది. 1930లో యదార్ధ సంఘటన ఇలాంటిది ఒకటి జరిగింది. బ్రిటిష్ అధికారులతో కలిసి మన వాళ్ళు ఆ రోజుల్లో పనిచేస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడూ మనని తక్కువ జాతి వాళ్ళుగా చూస్తూ ఉండేవాళ్ళు. అదే కాకుండా వాళ్ళకి మన దేవతలు, దేవతామూర్తుల యొక్క విలువలు తెలియవు. మనమంటే చిన్న చూపు, ఇక మన దేవుళ్ళంటే చులకన. మన ఆచారాలని, మూఢనమ్మకాలని కొట్టిపారేస్తుండేవారు. ఒకరోజు అక్కడే పనిచేస్తున్న మన వాళ్ళు మన తల్లి బెజవాడ దుర్గమ్మ మహిమల గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఆ సమయంలోనే అందులోనే పనిచేస్తున్న ఒక బ్రిటిష్ ఆఫీసర్ అక్కడికి వచ్చాడు. అమ్మవారి మహిమల గురించి మాట్లాడుతూ నవ్వి ఆ తల్లిని అవహేళన చేస్తూ మాట్లాడాడు. తోటివారు ఎంత చెప్పినా వినకుండా అమ్మవారిని నోటికొచ్చినట్లు మాట్లాడుతూనే వచ్చాడు. విని విని విసిగెత్తిపోయిన తోటి అధికారులకు, సార్ మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, ఇకనైనా ఆపండి, అమ్మవారికి కోపం వస్తే మీరు తట్టుకోలేరు అని ఎంత చెప్పినా కూడా బ్రిటిష్ అధికారి చెవిన కూడా వేసుకోలేదు. వికటాట్టహాసంగా నవ్వుతూ అమ్మవారిని అపహాస్యం చేస్తూ వచ్చాడు. అలా మాట్లాడాడో లేదో అదే రోజు ఒక సంఘటన ఆ బ్రిటిష్ అధికారికి జరిగింది. తను సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి అక్కడ జరిగిన ఒక దృశ్యాన్ని చూసి ఒళ్ళంతా చెమటలు పట్టి కింద పడిపోయాడు. అతని భార్య, నలుగురు పిల్లలకి భయంకరమైన మశూచి వ్యాధి సోకింది. వారి ఒళ్ళంతా చీము, పెద్ద పెద్ద పొక్కులు ఏర్పడ్డాయి. వారిని చూసిన ఆ బ్రిటిష్ అధికారికి గుండెలు అదిరాయి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో పడిపోయాడు. అప్పట్లో మశూచి పెద్ద మహమ్మారి. వ్యాక్సిన్ రాకముందు ప్రతి 10 మందిలో ఒకరు చనిపోయేవారు. అదృష్టవశాత్తు ఎవరైనా బ్రతికినా వారి ఒంటిపై పెద్ద పెద్ద మచ్చలు అలాగే ఉండిపోయాయి. ఆ వ్యాధికి మందు ప్రపంచంలో ఎవరూ కనుక్కోలేకపోయారు. చైనాలో మన బోధిధర్మ ఎంతోమందిని ఆ మహమ్మారిని ఆయుర్వేద మందుతో నయం చేశారు.
ఎంతో ఆసక్తికరమైన ఈ సంఘటన కోసం బోధిధర్మ అని కామెంట్ చేయండి. అంతటి రాకాసి వ్యాధి ఆ తల్లి బిడ్డలకు సోకింది. దాంతో వెంటనే ఆ బ్రిటిషర్కి అర్థమైపోయింది తాను చేసిన తప్పేమిటని. తోటి అధికారులు ఎంత చెప్పినా వినకుండా ఈ దుస్థితికి తెచ్చుకున్నానని బాధపడ్డాడు. ఆ బ్రిటిష్ అధికారి పరుగు పరుగున ఇంద్రకీలాద్రికి చేరుకున్నాడు. అమ్మా, నిన్ను అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించమ్మా. నా బిడ్డలు అభం శుభం తెలియని వాళ్ళు, వాళ్ళని కాపాడు తల్లి. నేను చేసిన పాపానికి వాళ్ళను శిక్షించకమ్మా. నాకు బుద్ధి వచ్చింది, మీకు ఉత్సవం జరిపిస్తాను అని అమ్మవారిని వేడుకుని ఇక ఆమె పైనే భారం వేసి నీరసంగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. మసూచి వచ్చిన తల్లి బిడ్డలు ఒంటిపైన ఒక్క మచ్చ కూడా లేదు. నిజానికి మసూచి ఒకే రోజున తగ్గే వ్యాధి కాదు. అలాంటిది ఆ అద్భుతాన్ని చూసిన ఆ బ్రిటిషర్కి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదంతా ఆ అమ్మ అనుగ్రహం అని మనస్సారా నమ్ముకుని అమ్మకు భక్తుడిగా మారిపోయాడు. ఈ విధంగా బ్రిటిషర్స్ సైతం దుర్గమ్మకు భక్తులైపోయారు. అతను పనిచేసే పోలీస్ స్టేషన్లో అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు జరిపించాడు. ఈ విషయం యథార్థంగా జరిగిందని ఎండోన్మెంట్ పుస్తకాల్లో కూడా, గెజెట్లో కూడా ఇప్పటికీ ఉందట. ఆ టౌన్ ఇప్పటికీ బెజవాడ 1 టౌన్ పోలీస్ స్టేషనే. ఈ సంఘటన జరిగి ఎన్నో ఏళ్లు గడిచినా అదే స్టేషన్ నుండే అమ్మవారిని సారి వెళ్తుంది. దసరా ఉత్సవాలు మొదలుకాగా ముందు రోజే బెజవాడ పోలీస్ స్టేషన్ నుండి సారి పంపిస్తారు. ఉత్సవాలు జరిగేటప్పుడు కొంతమంది పోలీసులు మాంసం కూడా తినరు, కాళ్లకు చెప్పులు కూడా వేసుకోరు, నేలపైన నిద్రపోతారు. ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటిస్తారు. ఎన్నో ఏళ్లగా ఈ ఆచారం వస్తూనే ఉంది. కాబట్టి ఇక్కడ నివసిస్తున్న పోలీసులు ఇతర మతస్థులైనప్పటికీ ఎటువంటి కులమతాలు లేకుండా ఈ ఉత్సవాలను జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. అంతే కదా మరి, అమ్మవారి దగ్గర కులం ఏంటి మతం ఏంటి చెప్పండి. తల్లి కాపాడమ్మా అని అనగానే బ్రిటిషర్ని సైతం కాపాడింది ఆ దుర్గమ్మ. అమ్మను నమ్మి మనసారా ప్రార్థిస్తే అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. అందరూ జై కనకదుర్గ అని ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.